ఇప్పుడు 2019 తర్వాత ఇర్రిపాక పిహెచ్సి ఎగిరిపోయింది, పనిచేయట్లేదు అక్కడ. ఇప్పుడు భూతద్వం వెతికినా సరే కనపడుతుంది. కొత్తపల్లి పనిచేస్తాం, సేమ్ నామ్స్. అక్కడ సిఎస్సీలుగా పిహెచ్సిలు అయ్యి స్టాఫ్ వచ్చారు కాబట్టి ఈ పిహెచ్సి స్టాఫ్ వీళ్ళంతా అడిషనల్ గా ఉంటున్నారని చెప్పి అప్పుడు కలెక్టర్ గారు ఈ రెండింటిని ఆయన స్వహస్తాలతో ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని రాటిఫికేషన్ పంపడం జరిగింది. అందులో ఒకటి పనిచేస్తుంది, ఇంకోటి లేచిపోయింది.
సార్, మండలానికి
మీతో కూడా నేను గతంలో మాట్లాడాను.
సార్, అవును సార్, చెప్పారు సార్, చెప్పారు చెప్పారు సార్, చెప్పారు సార్, మీరు గుర్తుంది సార్.
మీరు కాదో నాకు తెలీదు, డిఎంహెచ్ఓగా మాట్లాడాను, దాని మీద రెస్పాన్స్ లేదు.
నేను ఒకసారి కనుక్కుంటాను, నా దృష్టిలో లేదు.
సార్, మనకి పిహెచ్సిస్ మండలానికి రెండు ఉండడంలో ఈ ఆర్గనైజ్ చేశారు సార్. ఈ ఆర్గనైజేషన్ లో మనకి అప్పుడు ఆ పిహెచ్సి అది వేరే చోటకి షిఫ్ట్ చేయడం అలా జరిగి ఉంటుంది సార్. మీరు చెబుతున్న దాని ప్రకారం ఇప్పుడు మనకి అక్కడ పిహెచ్సి కావాలంటే ఆ ఏరియాని ఒక్కసారి మనము నేను సర్వే చేస్తాను సార్. సర్వే చేసి కొత్త పిహెచ్సి ప్రపోజల్ పంపించారు సార్. అది మీ ద్వారా వెళ్తే కొద్దిగా మంచిగా అవుతుంది కలెక్టర్ గారి ద్వారా సార్.
కొత్త ఆల్రెడీ ప్రపోజల్కి వెళ్ళింది సార్. సార్, మీరు కొత్తగా చేయాల్సింది ఏమీ లేదు.
సార్.
ఆ ఉన్న పిహెచ్సి ఎక్కడ ఉందో ఎదుగు పెట్టుకోండి,
స్టాఫ్ కూడా ఉన్నారు.
తెచ్చి అక్కడ పెట్టండి.
ఓకే.
ఇర్రిపాక కదా సార్?
అవును సార్.
నేను let me check back
అలాగే సార్.
sir. That's population బట్టి సార్.